అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi, welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన useful tips అని చెప్పుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలాంటివి పెద్ద పెద్ద గేట్లు కొన్నటువంటి గళ్ళు ఒక్కోసారి స్టక్ అయిపోయి ఇలా మనం వేసేటప్పుడు తీసేటప్పుడు సరిగా రావు కదండి. గట్టిగా ఉన్నట్లుగా బిగిసిపోయినట్లుగా ఇలా ఉంటూ ఉంటాయి. ఇలాగ గళ్ళు అయితే మనకి మంచి స్మూత్గా లూజ్గా రావాలి అంటే మనం యూజ్ చేసుకునే కొద్దిగా కొబ్బరి నూనె ఇలా గళ్ళలో వేసేసామనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే చక్కగా ఫ్రీగా వస్తాయండి. ఈ విధంగా అయితే మనం గళ్ళ దగ్గర ఈ విధంగా కొబ్బరి నూనె వేస్తే చాలా స్మూత్గా మనకి గట్టిగా లేకుండా లూజుగా వస్తాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, పచ్చిమిర్చి యూజ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి తొడుముల్ని పడేస్తూ ఉంటాం, కానీ వాటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని పచ్చిమిర్చి తొడుముల్ని ఇలా వాటర్లో వేసేసి ఒక నైట్ అంతా ఇలా ఉంచుకోవాలండి. ఒక నైట్ అంతా ఇలా ఉంచుకున్న తర్వాత మార్నింగ్ ఈ విధంగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఇలా ఈ వాటర్ని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. దానిపైన మనకి తెలియని పెస్ట్ కానీ మిల్లీ బగ్స్ కానీ పురుగులు కానీ ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదా. మనం ఎంత అవి పోగొట్టాలని ట్రై చేసినా అవి పోవు. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పచ్చిమిర్చి తొడుములు అయితే మంచి ఘాటు అయితే ఉంటాయి కాబట్టి ఇలా ఈ వాటర్ని ఇలా మన గార్డెన్లో పెంచుకున్నటువంటి పూల మొక్కల పైన స్ప్రే చేసామనుకోండి, వాటిపైన ఉన్నటువంటి పెస్ట్ కానీ చిన్న చిన్న దోమలు కానీ మిల్లీ బగ్స్ కానీ అన్నీ కూడా చక్కగా మనకి తొలగిపోతాయండి. సో మనకి మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా ఈ విధంగా చక్కగా ఎటువంటి పెస్ట్ లేకుండా ఉంటే మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా మంచిగా పూస్తాయండి. ట్రై చేయండి. ఇలా వేస్ట్ అని పడేసే పచ్చిమిర్చి తొడుములతో మన రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఈ పూల మొక్కల పైన స్ప్రే చేసామనుకోండి, ఎటువంటి పెస్ట్ లేకుండా పురుగులు లేకుండా మనకి మిల్లీ బగ్స్ అనేవి లేకుండా చక్కగా మనకి మంచి క్రాప్ అయితే ఉంటుందండి. పువ్వులు కూడా మంచిగా పూస్తాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మనకి తెలియకుండానే ఇలా ప్లాంట్స్ పైన పురుగులు చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. టిప్ నెంబర్ త్రీ, ఒక స్టోన్ లేస్ ఉంటే చాలండి, చిన్న పిల్లలకి ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఏంటా ఇలా అంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, అప్పటికప్పుడు మనం ఈ విధంగా చక్కగా స్టోన్ లేస్ ఉందనుకోండి, ఈజీగా పిల్లలకి ఎప్పటికప్పుడు ఇయర్ రింగ్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చెవులు కుట్టించకపోయినా పర్లేదండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఇయర్ రింగ్స్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఈ స్టోన్ లేస్ వచ్చేసి నేను బ్లౌజ్కి అని తెచ్చుకున్నానండి. అది మిగిలిపోయినటువంటి స్టోన్ లేసు. ఇంకా కొద్దిగా చిన్న సైజు స్టోన్ లేసులు కూడా ఉంటాయండి. అవి షాపుల్లో దొరుకుతాయి. సో చిన్న స్టోన్ లేస్ తెచ్చుకొని ఈ విధంగా అప్పటికప్పుడు పిల్లలకి ఏదైనా ఫంక్షన్లు అనుకోండి, వాళ్ళకి ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలని ఎంతో ఆశగా ఉంటుంది. చెవులు కుట్టించకపోయినప్పటికీ కూడా ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ఎలా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా పిల్లలకైతే ఇలా అయితే ఇయర్ ఇయర్ రింగ్స్ చక్కగా రెడీ చేసుకోవచ్చండి. దీనికి కావాల్సినటువంటి స్టోన్ లేసు, గమ్ము, అలానే స్టిక్కర్స్ అండి. ఇలా పెద్ద స్టిక్కర్స్ తీసుకొని దానిపైన ఇలా స్టోన్ లేస్ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఒకటి కురుచుగా ఒకటి బారుగా ఈ విధంగా కొంచెం మోడల్గా ఉంది కాబట్టి ఇలా అయితే కట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే త్రీ స్టెప్స్ అయినా పెట్టుకోవచ్చు, టూ స్టెప్ అయినా పెట్టుకోవచ్చు, త్రీ త్రీ స్టెప్స్ అయినా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా గమ్ము పెట్టేసి స్టోన్ లేస్లు ఇలా వదిలేసామనుకోండి, చక్కగా మనకి కొద్దిసేపటికి అవి అతుక్కుంటాయండి. ఈ విధంగా పిల్లలకి అప్పటికప్పుడు చౌకి పెట్టేసామనుకోండి, చక్కగా మనం ఇలా స్టిక్కరే కాబట్టి తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, మళ్ళీ తీసుకోవచ్చు అండి. ఇలా మనకి చెవులు కుట్టించకపోయినా పర్లేదండి, చిన్న చిన్న సీలలైనా అవసరం లేదు మనకి. ఇలా స్టిక్కర్స్ ఉంటే చాలండి. ఇలాగ మళ్ళీ మనం చెవు దగ్గర ఈ విధంగా అతికించుకోవచ్చు, మళ్ళీ కావాలంటే తీసుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే స్టోన్ లేస్తో ఇలా ఇయర్ రింగ్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అప్పటికప్పుడు ఈ విధంగా మనం స్టోన్ లేస్తో ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి మంచిగా ఈ విధంగా పెట్టేసామనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఏమో హ్యాపీగా ఉంటారండి వాళ్ళు కూడా. సో ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా పడేసే వాటితో మనం ఈజీగా ఇయర్ రింగ్స్ అయితే చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటివి స్టోన్ లేస్లు మనం బ్లౌజులు తెచ్చుకున్నప్పుడు కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదండి, ఆ వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఇయర్ రింగ్స్ లాగా మనం ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెడితే చాలా హ్యాపీగా ఉంటారు కాబట్టి ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, మనం గ్యాస్ గ్యాస్ స్టవ్ పైన ఇలా వంట చేస్తున్నప్పుడు నైట్ టైంలో ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదండి. బల్లులు బొద్దింకలు పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీరు ఎన్నో యూజ్ చేసి ఉంటారు కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బట్టల్లో వేసుకునే నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని దానిలో కర్పూరం బిళ్ళలను కూడా రెండు తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలి. దీంట్లో ఒక అరమూత డెటాల్ కూడా వేసేసుకొని ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ అది తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని ఇందులో వేసుకోవాలి. కర్పూరం బిళ్ళ, naphthalene ball powder, expire అయిన ట్యాబ్లెట్ పౌడర్, అలానే దీంట్లో డెటాల్ కూడా వేసుకోవాలండి. ఈ నాలుగు వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా ఒక లిక్విడ్ లాగా మనకు ప్రిపేర్ అయిపోతుంది. మనకి ఎక్కువగా ఇంట్లో బూజు ఉన్నా, బూజు పురుగులు ఉన్నా కానీ, లేదంటే బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా చక్కగా మనకి తొలగిపోతాయండి. ఎక్కువగా బల్లులు బొద్దింకలతో మనకి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. కిచెన్లోకి రావాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా.
నైట్ టైంలో ఈ విధంగా కిచెన్ సింక్లో మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో విండోస్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర అక్కడక్కడ స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ బూజు పురుగులు కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. సో మంచి స్మెల్ అయితే వస్తుంది. దీనిలో నాప్కిన్ బాల్ పౌడర్ కూడా వేసాం కాబట్టి, డెటాల్ కూడా వేసాము కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. రూపాయి ఖర్చు లేకుండా ఈ లిక్విడ్ అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, ఇలా బియ్యం కడిగిన వాటరు ఫస్ట్ కడిగిన వాటర్ పారబోసి సెకండ్ కడిగిన బియ్యం కడిగిన వాటర్లో ఏదైనా ఒక బౌల్లోకి ఇలా బియ్యం కడిగిన వాటర్ ఉంచేసుకుని దీనిలో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా ఇలా వేసేసుకొని చేత్తో ఇలా మొత్తం కూడా కలుపుకుంటూ ఉంటే చక్కగా బురుజులాగా వస్తుందండి. ఈ వాటర్ పెట్టి మనం హెడ్ బాత్ చేసామనుకోండి, మన హెయిర్స్ ఊడిపోవటం కానీ అలానే మన తలలో ఉన్నటువంటి హెయిర్ ఫాల్ సమస్య అంతా కూడా చక్కగా పోతుందండి. సో మన హెయిర్స్ కూడా బ్లాక్ కాకుండా చక్కగా పెరుగుతాయి, మనకి ఎంట్రుకలు మంచి దృఢంగా పెరుగుతాయండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ సిక్స్, సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది. ఈ చిన్న ట్రిప్తో చక్కగా మనం ఈజీగా సూదిలో దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. మనకి పనికిరాని చాకులు ఉంటాయి కదండి, అంటే మనం యూజ్ చేయని చాకులు కానీ పొదును పోయినటువంటి చాకులు కానీ అలాంటి ఒక చాకు తీసుకొని బూజు కర్రలు అయితే అందరి ఇళ్ళలో ఉంటూ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ బూజు కర్రకున్నటువంటి థ్రెడ్ని తీసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి చాకుకి ఈ విధంగా ప్లాస్టర్ వేసేసామనుకోండి, కదలకుండా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఎక్కించుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా ఇలాగ ప్లాస్టిక్ థ్రెడ్ని నీటిలోనికి ఎక్కించి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇలా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా మనం ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాంటిది ఒకటి మనం రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, నైట్ టైంలో మనకు ఈ విధంగా మెషిన్ సూదులకైనా ఎక్కించేసుకోవచ్చు, చేతి పని సూదులకైనా మన బ్లౌజులు బ్లౌజులకి హుక్స్లు కానీ కాజాలు కానీ వేసుకునేటప్పుడు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం ఈజీగా ఒక హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా చాకుతో చూపించాను కదండి, ఇప్పుడు పెన్నుతో ఎలా ఎక్కించేసుకోవాలనేది చూపిస్తాను. టిప్ నెంబర్ సెవెన్, ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా సూదిలో దారం ఎక్కించడం చాలా ఈజీగా సులువుగా ఎక్కించేసుకోవచ్చు. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఇక పెన్నుతో ఎలా ఎక్కించేసుకోవాలనేది ఈ టిప్ని అయితే చెప్తున్నానండి.
ఇలా
ఇలా ఒక పెన్ను తీసుకోవాలండి. ఇలాంటి పెన్నే కింద డెప్ప ఉన్నటువంటి పెన్ను ఇలా తీసేసుకొని, అందరి ఇళ్ళలో ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి ఇలా థ్రెడ్ని తీసుకొని ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ఈ థ్రెడ్ని ఇలా పెన్నునైతే నేను ఆ డెప్ అనేది ఉప్పు తీస్తున్నానండి. ఇలా పెన్ను డిప్ప హోల్ని అయితే తీసుకుని ఇలాగ ఆ హోల్లోనికి ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ఇలా మనకి కదలకుండా స్టిఫ్గా గట్టిగా పెన్నుకి అమర్చుకోవాలండి. ఈ విధంగా మనకి ఇలా డెప్ అయితే తీసాను కదండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా డెప్ప హోల్ అయితే ఉంటుంది కదండి, ఆ హోలులోకి ఇలాగా థ్రెడ్ని అయితే పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి పెన్నుకి ఈ విధంగా మనకి పెట్టేసుకున్నాం అనుకోండి, స్టిఫ్గా గట్టిగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది. మనం సూదిలో దారం ఎక్కించుకోవాలన్నా కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా పెన్ను పెన్ను తీసుకుని ఈ విధంగా సూదిలోని దారం అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలైనా ఈజీగా పెన్నుతో ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు నీడిలోనికి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి నీడిల్ని పెట్టేసి ఇలాగా ప్లాస్టిక్ థ్రెడ్ అయితే పెట్టాం కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్లో తీసుకుని ఈ విధంగా నీడిల్ని ఎక్కించుకోవాలి. ఇలాగా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఎన్ని పేటల దారమైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను నీడిల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఎక్కించాను కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఇలా అయితే నేను సింగిల్ సింగిల్గా ఎక్కిస్తే డబుల్ వస్తుంది కదండి. ఇలా డబుల్ ఉన్నదాన్ని మళ్ళీ నాలుగు పొరల దారం అయితే వచ్చేస్తుందండి. ఇలా ఎన్ని పొరల దారమైనా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా నేను ఫస్ట్ చూపించినటువంటి టిప్ అయితే ఇలా నేను చాకుతో చూపించాను కదండి. ఇప్పుడు పెన్నుతో ఈజీగా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఒక పెన్నుని ఈ విధంగా మనం రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, నైట్ టైంలో అయినా మనం ఈ విధంగా సూదిలోనికి దారం ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని పేటల దారమైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చండి. ఇలాంటి పెన్నుని ఒకటి మనం రెడీ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనకు ఒక ఒకరి హెల్ప్ లేకుండా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఆ టిప్స్ మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.